ఆలయ శిఖరాన్ని దర్శిస్తే సాక్షాత్తు అందులో కొలువైన భగవంతుణ్ణి దర్శించుకున్నట్టే లెక్క. ఆలయ శిఖరం మీద ఉండే ధ్వజాన్ని ధర్మధ్వజంగా, దైవీ గుణాల వ్యాప్తికి సంకేతంగా హిందువులు భావిస్తారు. అందులోనూ పూరీ జగన్నాథ్ టెంపుల్ మీద సర్వవేళలా దర్శనమిచ్చే ధ్వజాన్ని ఓ గరుడ పక్షి ఎగరేసుకుంటూ వెళ్ళిందట. ఆ దృశ్యం సోషల్ మీడియాలో దుమారం రేపుతోంది. అదంతా జగన్నాథుడిస్తున్న ప్రత్యేకమైన సందేశంగా కొందరు భావిస్తుంటే, ఈ దేశంలో అనేక దుర్మార్గాలు అంతులేకుండా జరుగుతున్నాయని, అలాంటి వాటిని అంతం చేసే సమయం వచ్చిందని ఆ దేవుడే సూచిస్తున్నాడని మరికొందరు అంటున్నారు. మొత్తానికి పూరీ జగన్నాథుడి టెంపుల్ చుట్టూ ధర్మధ్వజాన్ని రెపరెపలాడిస్తూ వెళ్లిన ఆ పక్షి గురించే ప్రజలంతా చర్చించుకుంటున్నారు.
పూరీ జగన్నాథుడి ఆలయ శిఖరంపై ఏం జరిగింది? గరుడ పక్షి భగవద్ధ్వజాన్ని ఎందుకు మోసుకెళ్లింది? పండితులు ఏమంటున్నారు? ప్రజలు ఏం చెప్పుకుంటున్నారు? పూరిలోని శ్రీ జగన్నాథ ఆలయం హిందువుల ఆధ్యాత్మికతకు అద్భుతమైన చిహ్నం. ఈ పవిత్ర క్షేత్రం శతాబ్దాలుగా భక్తుల హృదయాల్లో దివ్యమైన ఆరాధన కేంద్రంగా నిలిచింది. అయితే ఇక్కడ మానవ సహజమైన ఊహలకు అందని మిస్టరీలు ఇప్పటికీ ఎన్నో ఉన్నాయి. అందరికీ రథయాత్ర గురించి మాత్రమే తెలుసు. కానీ ఇక్కడి నీలి చక్రం, పతిత పావన బాణంగా చెప్పుకునే ధర్మధ్వజం వంటి అంశాలు పూరీ క్షేత్రం మీద ఎంతో ఆసక్తి రేపుతాయి. ఈ క్రమంలో ఏప్రిల్ పద్నాలుగున సాయంత్రం గోధూలి వేళ ఓ వింతైన సంఘటన జరిగింది. ఆ సంఘటన ఈ ఆలయాన్ని మరోసారి చర్చించుకునేలా చేస్తుంది. ఓ గరుడ పక్షి ఆలయ గోపురం మీద ఉన్న పవిత్ర ధ్వజాన్ని అందుకుని ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఈ ఘటన అక్కడి భక్తులు ఆశ్చర్యం, ఆనందంతో పాటు ఆందోళన కూడా కలిగించింది. ఇది దైవ సంకేతమా లేక సహజమైన మామూలు ఘటనేనా అనే అనుమానాలు సర్వత్రా వినిపిస్తున్నాయి. సోషల్ మీడియాలో అయితే దీని గురించి చర్చ విపరీతంగా నడుస్తుంది. పూరిలో ఆ సాయంత్రం ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. అకస్మాత్తుగా తుఫాన్ మొదలైందా అనే మాదిరిగా గాలి వీయడం ప్రారంభమైంది. సరిగ్గా అదే సమయంలో ఆలయం గోపురం మీద ఉన్న పతిత పావన బాణంగా భావించే ధ్వజాన్ని ఒక పెద్ద పక్షి తన ముక్కుతో పట్టుకుని ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసింది. ఆ తర్వాత అది సముద్రం వైపు ఎగురుకుంటూ వెళ్లి కనుమరుగైపోయింది. ఆ అదృశ్యాన్ని చూసిన భక్తులు, స్థానికులు సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారు. వీడియోల రూపంలో సామాజిక మాధ్యమంలో వైరల్ అయింది. అనేక చర్చలకు దారితీసింది. ఆ పక్షిని చాలా మంది గరుడ పక్షిగా భావిస్తున్నారు. ఆ గుడ్డ నిజంగా ఆలయ ధ్వజమేనా లేక సాధారణ వస్త్రమా అనేది అర్థం కావడం లేదు. కానీ ఆ గుడ్డ కనిపిస్తున్న తీరు మాత్రం సాధారణ గుడ్డగా కనిపించడం లేదంటున్నారు భక్తులు. పూరిలో గాలికి వ్యతిరేక దిశలో ధ్వజం ఎగురుతుంది. అలాగే ఆలయం పైన పక్షులు ఎప్పుడు ఎగరవని చెబుతారు. ఇలాంటి నేపథ్యంలో గరుడ పక్షి ధ్వజాన్ని ఎత్తుకెళ్లడం అనేది అసాధారణంగా భావిస్తున్నారు. గరుడు స్వయంగా జగన్నాథుని ఆశీస్సులతో ధ్వజాన్ని స్వర్గానికి తీసుకువెళ్లాడు. ఇది దైవ సందేశమని భావిస్తున్నారు. రానున్నది మంచి కాలమని, దుష్ట శిక్షణ జరుగుతుందని చెప్పుకుంటున్నారు. హిందూ గ్రంథాల్లో పక్షులను శుభ సంకేతాలుగా, దైవ సందేశాలుగా భావిస్తారు. ఈ క్రమంలో గరుడ పక్షి ధ్వజాన్ని ముక్కున కరుచుకొని మోసుకెళ్లడాన్ని ఆసక్తిగా చెప్పుకుంటున్నారు. మరికొందరు ఈ ఘటనను అశుభంగా భావిస్తున్నారు. భారీ విపత్తుగాని, యుద్ధ వాతావరణంగాని తలెత్తుతుందని సూచిస్తుందేమో అంటున్నారు.
ఈ వీడియో చూశాక పూరి ఆలయానికి వచ్చే భక్తుల సంఖ్య పెరిగిందంటున్నారు. స్థానిక వ్యాపారులు, హోటళ్లు, గైడ్స్ కు ఈ ఘటనతో గిరాకీ పెరిగిందంట. జగన్నాథుడి మిస్టరీస్ గురించి మరిన్ని లోతైన విషయాలు వివరించే అవకాశం వారికి చిక్కిందట. మరోవైపు ఆలయ అధికారులు ఈ ఘటనపై ఇంకా అధికారిక ప్రకటన విడుదల చేయలేదు. కానీ భక్తులు మాత్రం ఒక అలౌకికమైన చర్చకు దారితీసింది. పూరి ఆలయంలో సాధారణ రోజుల్లో ఎరుపు, పసుపు రంగు ధ్వజాలు ఎగరేస్తారట. పండుగలు, రథయాత్ర వంటి ప్రత్యేక సందర్భాల్లో విభిన్న రంగులు, చిహ్నాలతో కూడిన ధ్వజాలను ఎగరవేస్తారు. ఈ ధ్వజాలపై త్రిభుజాకార గుర్తులు, సూర్యచంద్ర చిహ్నాల్లాంటివి ఉంటాయి. అవి జగన్నాథుని దివ్యత్వాన్ని సూచిస్తాయని పండితులు చెబుతారు. ఇక ఆలయ ధ్వజం ఓ రహస్యమైన లక్షణాన్ని కలిగి ఉంది. ఇది గాలికి ఎదురువాటంగా ఎగురుతుందని చెబుతారు. ఈ అద్భుతం జగన్నాథుని దైవిక శక్తిగా నమ్ముతారు. ఇదే ఇక్కడ ఆలయ ఆధ్యాత్మిక ఆకర్షణను మరింత పెంచిందని విశ్వసిస్తారు. అనేక దివ్యశక్తులతో నిండి ఉన్న పూరి జగన్నాథుడి ధ్వజం ఆ శక్తులను ప్రపంచానికి చాటుతూ భక్తులను ధర్మ మార్గంలో నడిపిస్తుందని పండితులు ఘోషిస్తారు. ప్రస్తుత పరిస్థితుల్లో దేశంలో అనేక అనూహ్యమైన అవాంఛనీయ ఘటనలు జరుగుతున్నాయి. విదేశీ శక్తులే కాక దేశంలోని అంతర్గత జిహాదీ శక్తులు కూడా దేశంలోని పాలనా వ్యవస్థను అతలాకుతలం చేయాలని కుట్ర పన్నుతున్నాయి. నాయకుల మాటల్లో, చేతల్లో అనేక అనుమానాస్పదమైన వ్యాఖ్యలు, రెచ్చగొట్టే ప్రసంగాలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో రోజు రోజుకు అనుమానాలు, అపోహాలు పెరుగుతున్నాయి. ఇలాంటి తరుణంలో దైవ నిర్ణయాన్ని గురించి చర్చ జరిగేలా గరుడపక్ష ధ్వజారోహణ ఘట్టం అత్యంత ఆసక్తికరంగా మారింది. భవిష్యత్తులో ఎలాంటి ఘటనలు చోటు చేసుకుంటాయో చూడాలి మరి.